మనం చూసుకున్నట్లయితే ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. ఆదివారం నాడు ఏపీ తెలంగాణలో ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏంటి అనేది ఇక మీరు చూసుకున్నట్లయితే పసిఫిక్ మహాసముద్రంలో అదేవిధంగా హిందూ మహాసముద్రం ఈ మధ్య ప్రాంతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ అల్పపీడనం అనేది అండమాన్ నికోబార్ దీవుల దగ్గర అయితే ప్రజెంట్ అయితే భారీగా ఉందన్నమాట. అది దాటుకుంటూ వస్తూ ఉంది. ఇలా శ్రీలంక తమిళనాడు సైడ్ నుంచి అయితే ఇలా అయితే వస్తూ ఉంది. సో దీని ప్రభావంతో మనకి సో రాగల ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రజెంట్ మనకు ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ఆదివారం నాడు విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లోని వర్షాలు అయితే పడతాయి. విశాఖపట్నం సిటీలో అయితే వర్షం అయితే గట్టిగా పడుతుంది అనమాట. దాంతోపాటు ప్రకాశంలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి. నల్లమల అడవుల్లో భారీగా వర్షాలు అయితే పడబోతున్నాయి. దాంతోపాటు అనంతపురంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక తెలంగాణలో హైదరాబాద్లో భారీ వర్షం ముంచెత్తబోతూ ఉంది. సో మీరు చూడొచ్చు ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగాన అయితే తెలంగాణకు మాత్రం అతి భయంకరమైన వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. హైదరాబాద్, వరంగల్, ఖమ్మం ఇలా ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది మనకి. సో ఇది ప్రజెంట్ ఆదివారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ఇలాగే ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.